ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. ఇది సార్వత్రిక సంఘము జ్ఞాపకం చేసుకోవలసిన రోజు. మార్టిన్ లూథరన్న గారికి ఎన్ని పుట్టినరోజులు చేశామన్నది ప్రాముఖ్యం కాదు, కానీ ఆయన ఇచ్చిన స్వేచ్ఛలో, ఆయన ఇచ్చిన ఈ చక్కటి సంఘానికి అందజేసిన ఈ ఫ్రీడమ్ వాయిస్లో ఆయన కోరుకున్న విలువలు ఎంతవరకు నెరవేరుస్తున్నామన్నదే ప్రాముఖ్యం. చిన్న చరిత్రను విని మన వాక్యంలోనికి వెళదాం. క్రొత్త నిబంధనలో కొన్ని వచనాలు ఆయన కదిలించాయి. క్రొత్త నిబంధన వచనాలు ఆయన జీవితాన్ని తాకాయి. పెత్తందారి వ్యవస్థ కింద ఆ రోజు సంఘం ఉంది. మోతుబర్లే నాయకులయ్యారు, నాయకులే అజమాయిషీ చేయడం స్టార్ట్ చేశారు. అదే భక్తి అనుకున్నారు. ఆ భక్తిలో పెట్టుబడులు, వ్యాపారాలు చేయడం స్టార్ట్ చేశారు. సంఘము ఆత్మీయంగా చాలా బాగా ప్రారంభమైంది. రాను రాను అందులో పదవులు పెరిగాయి, రాను రాను అందులో అధికారాలు పెరిగాయి, రాను రాను పైనోడు రోజు రోజుకి పై పైకి ఎక్కుతూ కింద వాడిని రోజు రోజుకి తొక్కడం స్టార్ట్ చేశారు. దానికి కొన్ని రూల్స్ పెట్టారు, అవసరమైతే దానికి కొన్ని లంచాలు కూడా పెట్టారు. ఈ విధానం నడుస్తున్నప్పుడు అందులో మాంకులు ఉండేవారు. మాంక్ మీన్ సన్యాసి. సన్యాసి అంటే ఇక పూర్తిగా దేవునికి అప్పగించుకోవడం అన్నమాట. ఆ పూర్తిగా ఎలా అప్పగించుకుంటారో, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోరు, వాళ్ళకి కుటుంబాలతో పెద్దగా సంబంధాలు పెట్టుకోరు, వాళ్ళు పూర్తిగా దేవుని సేవని నిమగ్నం అవుతారు. ఆ మందిరము, ఆ భక్తి వైరాగ్యపు కార్యాల్లో పూర్తిగా నిమగ్నమైపోయి జీవితాన్ని దేవునికి అప్పగించి వివాహాన్ని నిషేధిస్తారు. వారిని మాంకులు అంటారు, తెలుగులో సన్యాసి అంటారు. ఇలాంటి జాబితాలో జాయిన్ అయిన వాడే మార్టిన్ లూథర్. అంటే ఆయన పెళ్ళొద్దనుకున్నాడు, ఆయనకు కుటుంబాలతో సంబంధం వద్దనుకున్నాడు. ఎంత నిష్ఠగా బతికితే దేవుని రాజ్యంలో అంత ఫలములుంటాయని సత్కార్యాలే పెద్ద ధనం అనుకుని చేయడం మొదలుపెట్టారు. పాపపు ఒప్పుకోళ్ళు, ప్రార్థనలని. నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? మీ జాతకమైన ఇవి కలబుల కథలు కాదు, చరిత్ర. మీకు ఈదిలో గొడవలు అర్థమవుతాయేమో కానీ వాక్యాలు అర్థం అదే వచ్చిన గొడవ.
విప్లవాలు ఎందుకు పుడతాయంటే సొసైటీ సరిగ్గా లేనప్పుడు విప్లవాలు పుడతాయి, గుర్తుపెట్టుకో, జాగ్రత్తగా విందాం. ఎప్పుడైతే ఇలాంటి పెత్తందారీ వ్యవస్థ పెరిగిందో ఆయన అనుకునేవాడట, వివాహాన్ని నిషేధించితే దేవుళ్ళో గొప్పోలు అనుకోని. ఇప్పటికీ కొన్ని సంఘాలు ఉన్నాయి పెళ్ళిళ్ళు చేసుకోరు తెలుసా, అదో పెద్ద పాపం అనుకుంటారు. పౌలు కూడా తిమోతికి పత్రికలు రాస్తే ఇలాంటి ఇదిగో అంచె దినాల్లో దుర్మార్గులు పుడతారు. ఆ దుర్మార్గులు ఎట్టే రూల్స్లో ఒక రూల్ ఏంటంటే వివాహమును నిషేధిస్తారు. వివాహం చేసుకోకపోవడమే పరలోక రాజ్యంలో గొప్పది అన్నట్టు ఫీల్ అయ్యే కొన్ని దుర్బోధలు ఉన్నాయి. అలాంటి బోధలకి ఈయన బానిస అయ్యాడు. ఇంకా విచిత్రం ఏంటంటే నీతిమంతుడనే ఒక తెలియని అతిశయం ఉండేదన్నమాట. మేము కాబట్టి, నేను ఇన్ని చేశాను కాబట్టి, మేము మేము అనే ఈ ఒత్తిడి ఆయనకి బాగా పెరిగింది. అలాంటి టైంలో ఆయన కొన్ని వచనాలు చదివాడు. ఎవడును ఊరకనే, ఎవడును బాగా వినండి, తన సొంత కార్యాల నిమిత్తము నీతిమంతుడు అవ్వడు. ఎలా నీతిమంతుడు అవుతాడంటే బైబిల్లో రెఫరెన్స్ ఆయన వాడాడు. ఆయన చదివిన వచనాలు ఏంటంటే, ఇదిగో నీతిమంతులు ఎలా అవుతారంటే విశ్వాసమును బట్టి నీతిమంతులు. మరి పెళ్ళి పెళ్ళిని బట్టి నీతిమంతులు అవరు. మరి సత్కార్యాలు సత్కార్యాలను బట్టి నీతిమంతులు అవరు. మరి ఊరందరికీ భోజనాలు పెడుతున్నాం, భోజనాలు పెట్టేసినోడు అందరూ మంచోళ్ళు కాదు, గుర్తుపెట్టుకో. మరి చీరలు పంచేస్తున్నాం, చీరలు పంచేసిన వాళ్ళు వెనక్కి వెళ్ళి చాలా సీరియస్గా చేసే పనులు ఉంటాయి. చీరలు పంచితే నీతిమంతులు అయిపోరు. దుప్పట్లో ఇలాంటి ఎన్నో సోషల్ ఈవెంట్స్ చేసి ఇది నీతి కార్యాలు అనుకునేవారు. అది తప్పు అని లూథరానికి అర్థమైంది. అరే మనం తెచ్చుకుంటే వచ్చేది నీతి కాదు, దేవుడు మనకిస్తే ఉచితంగా వచ్చేది నీతి. నాకేంటి ఎలా చెప్పారు, గ్రంథంలో ఏంటి ఎలా ఉంది అంటే గ్రంథంలో ఉన్నది ఒకటి, బోధిస్తున్నది మరొకటి. ఈ గ్రంథము అందరి దగ్గరికి వెళ్ళాలి, ఫైట్ చేశాడు. ఈ గ్రంథం పెత్తందారులుగా మీ మధ్య ఉండిపోవడానికి వీల్లేదు. ఇదిగో గ్రంథంలో రాయబడిన సంగతులు మీరు వక్రీకరించారు, గ్రంథంలో ఉన్న సంగతులు మీరు బోధించడం మానేశారు, సమాజానికి అందాల్సిన సారమును మీరు అందకుండా ఆపేశారని తొంభై ఐదు పాయింట్లు సుమారు రాసి ఆ ఈటెన్బర్గ్ బోర్డు వేసి కొట్టాడు. ఆ దేవాలయానికి రైట్ సైడ్ బోర్డు వేసి కొట్టి, ఇదిగో ఈ తప్పులు మీరు చేశారు, సరి చేసుకుంటే సరే సరే, లేకపోతే మీ సంగతి దేవుడు చూస్తాడని చెప్పాడు. అందరూ వచ్చి మార్టిన్ లూథరన్ నీకెందుకు లూథరన్, అందరూ ఒకటే ఉన్నారు, నువ్వు ఒక్కడవే ఫైట్ చేస్తావు, అందరూ నీ మీద పడిపోతారు అన్నారు.
అంతే కదండి. నిజాన్ని ఒక్కడ మాట్లాడి వంద మంది ఒకేపు ఉన్నారనుకోండి, ఆ నిజం మాట్లాడో మీద గొంతు మీద కాలేజ్ తొక్కేయాలనుకో. అలాగే లూథరన్కు కూడా సలహాలు ఇచ్చారు, నువ్వు ఇలాగే మాట్లాడితే ఈ సమాజాన్ని ఎదిరిస్తే నిన్నుండెవరు. లూథరన్ నీ స్నేహితులకు ఒక మాట చెప్తున్నావు, లూథరన్ నీ శ్రేయోభిలాషిగా ఒక మాట చెప్తున్నావు, లూథరన్ నీ ప్రియులుగా నీ బాగును కోరేవారుగా ఒక మాట నీకు చెప్తున్నావు. లోకమంతా ఒకవైపు ఉంది లూథరన్ అన్నారు. వాళ్ళందరూ ఒక్కటే ఉన్నారు లూథరన్, నువ్వు ఒక్కడవే ఏం చేస్తావు, లోకము నీకు వ్యతిరేకంగా ఉంది లూథరన్ అని. అప్పుడు లూథరన్ ఒక ఆత్మీయమైన నవ్వు నవ్వేలా అన్నాడు. ఏమన్నావు అన్నాడు. లోకము సంఘము నీకు వ్యతిరేకంగా ఉందన్నాడు. అప్పుడు లూథరన్ అంటాడు, my dear friend, లోకము నాకు వ్యతిరేకంగా ఉండడం కాదు, నేనే లోకానికి వ్యతిరేకంగా ఉన్నాను. లోకమంతా ఒకవైపు ఉండడం కాదు, నేనే లోకానికి వేరుగా ఉన్నాను. ఈ చుక్కలన్నీ ఒకవైపు ఉండొచ్చేమో, నేను చంద్రుని లాంటాడు. ఈ డైలాగులు మన తెలుగులన్నీ కాపీ కొట్టి సినిమా పాటలు పెట్టేశారు. ఈ లిటరేచర్ అంతా అక్కడదే. ఈ మాటలన్నీ లూథరన్వి. ఈ లూథరానికి ముందు ఫైట్ చేసిన మరొక విప్లవకారుడు ఉన్నాడు. వాళ్ళందరూ మాట్లాడిన మాటలు చరిత్రలో బంగారు అక్షరాలతో రాయబడినట్టు సంఘ చరిత్రలో లిఖింపబడ్డాయి. ఇదిగో లూథరన్ ఫైట్ చేశాడు. ఆ మహానుభావుడు విప్లవకారుడు ఫైట్ చేసి గ్రంథాన్ని సమాజంలోనికి ఎట్లా తీసుకురావాలి, ఎట్లా తీసుకురావాలి, ఎలా తీసుకురావాలని మదన పడిపోయాడు. ఆ మదన పడిపోయిన ఆ నీతిమంతుడి విజ్ఞాపనకు దేవుడు ఒక జవాబిచ్చాడు. ఒకే గ్రంథాలు ఉండేవి, అవి పెద్ద మనుషుల చేతుల్లో ఉండేవి, వాళ్ళకి నచ్చినట్టన్నీ చెప్పేవారు. అందులో ఏముందో వినే వాళ్ళకి ఏమీ తెలియదు. దేవుడు మిమ్మల్ని ఎలా ఇమ్మన్నాడు అంటే ఇచ్చేయాలి, ఎందుకంటే అందులో ఏముందో వాళ్ళకి తెలియదు కదా. దేవుడు మిమ్మల్ని ఇలా చేయమన్నాడు, ఇదిగో ఒక అడ్డు తెర కడుతున్నాం, అడ్డు తెర దగ్గరకు వచ్చి మీ పాపాలన్నీ ఒప్పుకోండి, ఒక్కొక్క పాపానికి ఎంత రేటు ఉంది అని చెప్పారు. అందరూ కాదులేండి, కొన్ని సంస్థలు ఎప్పుడైతే చెప్పారు ఇవన్నీ ప్రజలకు తెలియదు, అయ్యో దేవుడు అలా గ్రంథంలో రాయించాడేమో, మా దగ్గర లేదు, ఇదే ఉందేమో అనుకునే అవన్నీ వాళ్ళు చేయడం మొదలుపెట్టారు. ఇలాంటివన్నీ ఖండించాడు లూథరన్. తప్పు చేశారు, అయ్యో గ్రంథము ప్రజల దగ్గర లేకపోవడం వల్లనే వీళ్ళు ఆడింది ఆట పాడింది పాట అవుతుంది. ప్రజలకు వాక్యంలో ఏముందో తెలియాలి అంటే వాక్యం అందరి చేతుల్లోకి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? ఇక్కడే ఇంతమంది ఉన్నారు నాకు తెలిసి, ఒక వెయ్యి మంది లోపు. ఇప్పుడు నా ఒక్కడి దగ్గర బైబిల్ ఉండి ఈ బైబిల్ అందరి దగ్గరికి వెళ్ళాలంటే వెయ్యి బైబిల్ రాయాలంటే నా జీవితంలో ఎంత టైం పడుతుంది చెప్పండి.
అలసిపోయాడు, వేసారిపోయాడు. దేవా, నా ఆశ, నీ చిత్తము, ఈ గ్రంథము ఈ సమాజంలోకి ఎలా వెళ్తుంది ప్రభు అన్నప్పుడు దేవుడు ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడన్న మాటకు తగినట్టుగా సొంత ఫ్రెండ్ అయిన జాన్ గూటన్బర్గ్కి దేవుడు ఒక థాట్ ఇచ్చాడు. లూథరన్కి ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన పేరు జాన్ గూటన్బర్గ్. ఆ ఫ్రెండ్కి దేవుడు ఒక చక్కటి నాలెడ్జ్ ఇచ్చాడు. ఆ నాలెడ్జ్ ఏంటో చెప్పిన, అచ్చు యంత్రాన్ని కనుగొన్నాడు. ప్రింటింగ్ మిషన్, జిరాక్స్ అంటున్నాగా, ఈ కనిపెట్టిన పితరుడు ఎవరంటే పిత, ఈ జిరాక్స్ మిషన్కి పిత జాన్ గూటన్బర్గ్. జాన్ గూటన్బర్గ్ ఎవరంటే లూథరన్ ఫ్రెండ్. లూథరన్ ఫ్రెండ్ ఎప్పుడైతే ఈ ఈ మిషన్ కొనుక్కున్నాడో, కనుక్కున్న వెంటనే ఫ్రెండు అచ్చు యంత్రాన్ని కనుక్కున్నానని చెప్పగానే ప్రపంచంలో మొట్టమొదటిసారి ఆ మిషన్ మీద ముద్రించిన ఒకే ఒక్క పుస్తకం హోలీ బైబిల్. గుర్తుపెట్టు. అంటే ఈ అచ్చు యంత్రం వెనకాల దేవుడి చిత్తం ఉంది. ఈ మిషన్ కనుగోవడానికి జాన్ గూటన్బర్గ్కి ఈ థాట్ దేవుడు ఇవ్వడానికి కారణం బైబిల్ సొసైటీలోకి వెళ్ళాలని. ఆ గ్రంథాన్ని పుంఖాలు పుంఖాలుగా ప్రింట్లు చేశారు, అనేక మంది దగ్గర తీసుకొచ్చారు. అక్కడ అచ్చు యంత్రాలు పనిచేయడం ప్రారంభిస్తే ఇదిగో ఈ కాలం వరకు బైబుల్ మన చేతుల్లోకి వచ్చింది. విషయం చెప్పనా, ఇవి తర్జుమాలు చేయడానికి విలియం కేరీ లాంటి వారిని అలిగిపోయారు. ఇవి తర్జుమాలు చేయడానికి మన లూథరన్ మిషన్స్ మీద, ఎల్ఈఎఫ్ మీద, బాప్టిజుల మీద, పెంతుకొస్తుల మీద ఏవైతే మిషనరీస్ వచ్చారో వీళ్ళందరూ ఈ బైబిల్ని ఎక్కడి వరకు తీసుకురావడానికి, తెలుగు తర్జుమా చేయడానికి అనేక మంది అసువులు బాసారు. రకరకాల మిషనరీలు వచ్చేవారు. ఆ రకరకాల మిషనరీలు ఎవరు వచ్చారో తెలుసా? అందులో లూథరన్ మిషన్ మీద వచ్చిన వాళ్ళు ఉన్నారు, జీడిఎం గోదావరి డెల్టా మిషన్ ఈ మిషన్ మీద వచ్చిన వారు ఉన్నారు. వీళ్ళందరూ ఐక్యంగా కూడుకొని తెలుగులో ఒక పదం కోసం ఒక రోజు చాలా తర్జన భర్జన అయిపోయారు. ఆ తర్జన భర్జన అయిపోయిన పదం నేను చెప్పొచ్చో లేదో మీరు తప్పుగా అనుకుని అనుకుపోయినా లైవ్లో వెళ్తే కనుక నా మీద ఎలా పడిపోతారు. ఆ పదంలో ఒక పదం ఏంటి చెప్తున్నా, కొన్ని పదాలు తర్జుమాలో లోపాలు దొల్లాయి, ఆ పదాలు తీసేయాలి. ఆ పదాల్లో ఒక పదం ఏంటంటే సర్వేశ్వరుడు అనే పదం తెలుగు బైబిల్లో తర్జుమాలో వచ్చేసింది. సర్వేశ్వరుడు అంటే ఇంకెవరన్నా అడగండి నన్ను. సర్వేశ్వరుడు అంటే ఆ మీనింగ్లో సర్వాన్ని సృష్టించిన వాడు. సర్వాన్ని సృష్టించిన వాడన్న పదానికి తెలుగు తర్జుమాలో ఏం పెట్టారంటే సర్వేశ్వరుడు అని పెట్టాడు. ఫైట్ చేసే అన్ని సంఘాలు కలిసి.
అందులో లూథరన్ నిలబడింది, బాప్టిస్ట్ నిలబడింది, ఎల్ఈఎఫ్ నిలబడింది, జీడిఎం నిలబడింది. అర్థం అవడానికి మాత్రమే చెప్తున్నాను. ఇలా ఏవైతే శాఖలు ఉన్నావో అన్నీ ఒకే తాటి మీదకి వచ్చాయి. అయ్యో ఈ పదం ఉండకూడదు, ఎందుకంటే అర్థాలు మారిపోతాయి, చివరికి భక్తి కోణమే మారిపోద్ది. ఈ పదానికి తగిన పదం తెలుగులో ఏముందని పరిశీలించారు. ఆ పరిశీలించడానికి ఎంత ఫైట్ చేశారో. కొంతమంది ఒప్పుకోరు, కొంతమంది ఒప్పుకుంటారు. కొంతమంది సమాజంలో అప్పటికే కొన్ని మతాల వృద్ధుల్లో ఉండడం వలన కొన్ని పదాలు తీయాలంటే భయం, అవి వ్యక్తీకరించాలంటే భయం. ఆ పదాల వెనకాల ఆ పదాన్ని ఒక్క పదాన్ని మార్చడానికి సర్వేశ్వరుడు కాదు సర్వాధికారాన్ని ఉండాలని పెట్టారు. సర్వేశ్వరుడు కాదు సైన్యములకు అధిపతి యెహోవా అని ఉండాలన్నారు. సర్వేశ్వరుడు కాదు సర్వ సృష్టికర్త అని ఉండాలని ఆ ఒక్క పదం కోసం ఎంత ఫైట్ చేయని అడుగుతున్నాను. ఒక్క పదం కోసమే ఎంత ఇబ్బంది పడే సంఘాలను ఒక తాటి మీదకి వస్తే ఇక బైబిల్ అంతా తర్జుమా పడాలి అంటే వాళ్ళు ఎంత రాత్రులు పగలు నలిగిపోయి ఉంటారు చెప్పండి. మరో మాట చెప్తున్నా, తర్జుమా జరుగుతున్నప్పుడు తలకు స్నానం చేసి కూర్చునేవారట. ఎందుకంటే ఎక్కడైనా ఏదైనా దురద వచ్చినప్పుడు ఆ దురద టైంలో వాళ్ళ థాట్ మారిపోతే అక్షరం మారిపోద్దేమో అని అంత శుభ్రంగా కూర్చునేవారు. మరో మాట నేను చెప్పొచ్చో లేదో, ఆ తర్జుమా జరుగుతున్న రోజులైనా వారమైనా స్త్రీలకు ఎడమగా ఉండేవారట పెళ్ళైన వాళ్ళు. ఎంత చక్కగా ఫైట్ చేసి బైబిల్ లూథరన్ తర్వాత మన చేతుల్లోకి తీసుకొచ్చారండి. కానీ ఈ బైబిల్ మనం ఏం చేసాం తెలుసా? జిప్పేసి తలకడెట్టాము. వాళ్ళు ఎంత కష్టపడి ఇంత అసూలు బాసి ఇంత బైబిల్ మన చేతుల్లో తెచ్చితే నేను అడుగుతున్నాను, చాలామంది ఈ సభలో చేతుల్లో బైబిల్ ఉండదు. ఎందుకు? పొగరనాలా? ఎందుకు? అదొక రకమైన యాటిట్యూడ్ అనుకోవాలా? ఏమనుకోవాలి? ఇదేమైనా సంబరం ఇది? ఇదేమైనా తీర్థం ఇది? మీరు ఏమైనా ఫంక్షన్కి వచ్చారా? బైబుల్ లేకుండా క్రిస్టియన్ సభలకు రావడం ఏంటంటే ఇది ఒక దరిద్రపు వైరాగ్యం ఉంది ఈరోజు. మొబైల్లో బైబిల్ చూసావు అడుగుతున్నాను, మొబైల్లో బైబిల్ చూడడం తప్పంటే నువ్వు జర్నీలో చూసుకో, నీ ఉద్యోగంలో చూసుకో, కానీ ఇలాంటి సభల్లో మొబైల్లో బైబిల్ అంటే నీ ముఖానికి సొంతంగా బైబిల్ లేదా? లేదా బైబిల్ నీకు చదవాలని లేదా? అంటే నీకు బైబిల్ అనే ఒక గౌరవం లేదా? నేను అడుగుతున్నాను, మొబైల్లో బైబిల్ ఉందంటే నీ మొబైల్లో ఒక పరిశుద్ధమైన బైబిల్ ఉందా? ఇంకా చెత్త ఏమైనా ఉందా? నన్ను అడుగుతున్నాను చెప్పు. చాలా చెత్త ఉంది. నీ డిస్ప్లే మీద చెత్త, నీ స్టేటస్ అంతా చెత్త, నీ డీపీ చెత్త, నీ ఫేస్బుక్ అంతా చెత్త చెత్త. ఈ చెత్త మధ్య ఒక బైబిల్ యాప్ వేసి అందులో నువ్వు బైబిల్ చదివేస్తున్నావా?
బైబిల్ తే ఈరోజు సభలకు వచ్చినప్పుడు ఎంత కష్టపడ్డారు, ఎంత అలసిపోయారు మహానుభావులు, అశ్వులు బాస్తే ఈరోజు మన చేతుల్లోకి బైబిల్ వచ్చింది. అలాంటి బైబిల్ని ఎంత గౌరవించాలండి. కొన్ని కొన్ని సంఘాలు చూస్తుంటామండి, ఆరాధన పేరుతో లెగుస్తారు. ఆరాధన మంచిదే, ఆరాధన పేరుతో మీ బైబిల్ని ఎక్కడ పెడుతున్నారు? కాళ్ళ దగ్గర కాళ్ళు ఎర్రగొట్టాలనిపిస్తుంది నాకు చూసినప్పుడు. నీ బోర్డు ఆరాధన చేయకపోయినా పర్లేదు, ముందు బైబిల్ని గౌరవించు. నువ్వు బైబిల్ని, దేవుని వాక్యాన్ని గౌరవించడం ఎవడికి కావాలి నీ ఆరాధన? అటు దూకి ఇటు దూకి అలా కొట్టి ఆ బైబిల్ ముందుకు దూకి, బైబిల్ అది దేవుని గ్రంథం, అది దాన్ని హక్కుని చేర్చుకో, హృదయానికి పట్టుకో, దాన్ని ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకు. నీ సొంత బైబిల్ అది. నీ లైఫ్ టైం నీతో నడిచే ఏకైక స్నేహితుడు ఎవరైనా ఉన్నారంటే దేవుడు మాత్రమే. ఆ మాటలు ఆ గ్రంథంలో ఉన్నాయి, జాగ్రత్త. ఎక్కడ పడితే అక్కడ బైబిల్ పెట్టాడు. ఇక భోజనాలు జరిగాడు అంటారు, భోజనాలు కూడా అడవావిడు ఒకడు ఒక ఏకంగా బైబిల్ ఎక్కడ పడేసి మొత్తం తినేసి ఆవో అనుకున్న బైబిల్ ఎక్కడ పెట్టాడు? ఎక్కడ పెట్టేవో నువ్వు తిండ మీద ఉంది నీ బతుకంతా. నీ బతుకంతా తినడానికి నీ బైబిల్ ఎక్కడ పెట్టావు కూడా నీకు గుర్తులేదు. నీ సొంత బైబిల్ ఎక్కడ ఉంది? ఆదివారం వచ్చేసరికి బైబిల్ ఎత్తుక్కునే వాళ్ళని అంటే ఆదివారం వరకు నీకు పని లేదా? నీ బైబిల్ ఎక్కడ పెడతావు? మళ్ళీ అడుగుతున్నాను, కొంతమంది కావాలని పట్టుకెళ్ళి టీవీలు మీద పెడతారండి. ఆ టీవీయే దరిద్రం, మళ్ళీ దాని మీద బైబిల్ పెట్టడం ఏంటి? మీరు బైబిల్కి ఇచ్చే గౌరవాన్ని బట్టి నాకు అర్థమవుతుంది. మనం బైబిల్కి ఇచ్చే గౌరవాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, అయ్యో ఈ బైబిల్ చరిత్ర వెనకాల ఎంతమంది నలిగిపోయారో మన బుర్రలకి ఎక్కలేదు. చూడండి, ఆ మహానుభావులు నలిగిపోయారు కనుక ఈరోజు మన చేతుల్లోకి బైబిల్ వచ్చింది. అందులో ఎన్నో నిగూఢమైన సంగతులు, ఇలాంటి మహానుభావులను రేపిన ఎన్నో వాక్యాలు ఉన్నాయి.